హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి సూపర్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం చూద్దాం మనం. ఏ ఉందంటే ఇంకా అంత బాగుంది ఇల్లు, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూసేవి గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం 8 ఇల్లులు కట్టారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఒక పెద్ద సైట్లో గేటెడ్ కమ్యూనిటీ లాగా ఒక 8 ఇల్లులు కట్టారు ఫ్రెండ్స్. ఒక 3 ఇల్లులు నార్త్ ఫేసింగ్ ఇల్లులు, 3 ఇల్లులు సౌత్ ఫేసింగ్ ఇల్లులు, అన్నీ కొత్త ఇల్లులు ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్లో అదిగో చూడండి, ఇది ఒక్కటే రోడ్డు, చుట్టూ మొక్కలు అయ్యి చాలా బాగా వేశారు. డ్రైనేజ్ సదుపాయం ఉంది. వాటర్ ఏరియాలో అయితే గ్రౌండ్ వాటర్ సూపర్గా ఉంటుంది. ఇంకా వాటర్ కోసం అసలు మనం ఆలోచించక్కర్లొద్దు. 3 నార్త్ ఫేసింగ్ ఇల్లులు కట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్ ఇల్లులు చూద్దాం. అలాగే దీని ఆపోజిట్లో ఒక 3 సౌత్ ఫేసింగ్ ఇల్లులు కట్టారు ఫ్రెండ్స్. 3 సౌత్ ఫేసింగ్ ఇల్లులు కట్టారు, 3 నార్త్ ఫేసింగ్ ఇల్లులు కట్టారు. అలాగే ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కమర్షియల్గా ఉంది ఫ్రెండ్స్. కమర్షియల్గా ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే ఉంది. గేటెడ్ కమ్యూనిటీలాగా ఒక పెద్ద సైట్లో కట్టారు ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ కూడా ఉంది. రోడ్డు మీద కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే రోడ్డు అది 45 అడుగులు సంథింగ్, ఇంక 50 అడుగులు రోడ్డు అది. అలాగే ఇంటిలో కూడా ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఏ కార్ అయినా సరే, ఎంత పెద్ద సైజ్ కార్ అయినా సరే ఈ స్పేస్లో సరిపోతుంది కదా. క్లియర్గా మీరు చూసుకోండి ఒకసారి. మెట్లకి అలాగే సైడ్కి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోరు. పైన పాల్ సీలింగ్ చూడండి చాలా బాగుంది. అలాగే లైటింగ్ కూడా మంచి మంచి డిజైన్స్ లైటింగ్ చేయడం జరిగింది. పాల్ సీలింగ్ కూడా మంచి సీలింగ్, మంచి డిజైన్ చేశారు. అసలు ఎక్కడ కాంప్రమైజ్ మాత్రం అవ్వలేదు. వర్క్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా నీట్గా, రిచ్గా, చాలా ఎక్సలెంట్గా కట్టారు ఫ్రెండ్స్. The best హౌస్లో నేను ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఫస్ట్ టైం కాకినాడలో కట్టారు. 8 ఇల్లు ఒకే సైట్లో సూపర్గా కట్టారు ఫ్రెండ్స్. ఇది సైడ్కి స్పేస్ చూడండి, ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారో చూడండి. ఇప్పుడు కార్ పార్కింగ్ మీరు క్లియర్గా గమనించుకోండి, ఎంత పెద్ద కారు పడుతుందో మీకే తెలుస్తుంది. ఎంత పెద్ద కారు పడుతుందో మీకే తెలుస్తుంది చూడండి. ఏ కారు అయినా సరే ఇందులో ఈ ఇంట్లో పార్క్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్. ఇప్పుడు మనం entrance door teak wood door friends. చూడండి డోర్ ఫినిషింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. ముఖద్వారం ఇది. ఈ ద్వారాన్ని టేక్వుడ్తో తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. లోపల కూడా క్లియర్గా అంతా గమనించండి. అస్సలు ఏది ఇది మిస్ అవ్వలేదు ఫ్రెండ్స్, అన్నీ తీయడం జరిగింది. క్లియర్గా మీరు గమనించుకోవచ్చు. మీకు చాలా నచ్చుతుంది ఈ ఇల్లు. అస్సలు ఈ వీడియోని ఒక విషయం ఫ్రెండ్స్, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు, చూడండి ఒకసారి ప్లీజ్. ఇప్పుడు మనం చూసేది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్ ఇల్లు చూస్తున్నాము. ఇది 3 BHK friends, 3 BHK ఇల్లు, నార్త్ ఫేసింగ్ 3 BHK ఇల్లు. 222 గజాల్లో ఇల్లు అయితే కట్టారు. రేట్ అయితే తక్కువ రేటు ఫ్రెండ్స్, మంచి తక్కువ రేట్లోనే ఇల్లు అయితే ఉంది. అలాగే ఈస్ట్కి కూడా గుమ్మం ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, ఇది హాల్లో పాల్ సీలింగ్ కానీ లైటింగ్లు కానీ ఎంత బాగా కనిపిస్తున్నాయో మీరే గమనించుకోండి. వీడియో మొత్తం చాలా బాగా తీయడం జరిగింది. ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా ఫ్రెండ్స్. అలాగే ఎంట్రన్స్లో ఆర్చ్ ఇచ్చారు చూడండి, లోపలికి వెళ్ళడానికి, బెడ్రూమ్స్కి వెళ్ళడానికి. ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా. పైన పాల్ సీలింగ్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో మీరే గమనించండి. వర్క్ అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. The best house అని నేను చెప్పగలను, ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీలో కట్టారు. ఇప్పుడు చూసేది దేవుడి గది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా మంచి స్పేస్గా ఇచ్చారు, చాలా బాగుంది దేవుడి గది. ఎక్కడ చెక్కు చెదరకుండా చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. అలాగే కింద కబ్బోర్డ్స్ కానీ అన్నీ బాగా చేశారు. కబ్బోర్డ్స్తో మొత్తం అన్నీ తయారు చేసేసే ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్. ఈ ఏరియా చాలా బాగుంటుంది, మంచి ఇసుక నేల, వాటర్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ కోసం మనం చెప్పుకోకలొద్దు, అంత బాగుంటుంది. చూడండి కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా. ఇప్పుడు kitchen and dining area open kitchen చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా పెద్ద స్పేస్ ఇచ్చాడు చూడండి కిచెన్లో, మంచి స్పేస్ ఇచ్చాడు కిచెన్లో. కప్బోర్డ్స్ కూడా అన్నీ చూడండి ఎంత రిచ్గా కనిపిస్తుందో. చాలా ఎక్సలెంట్ డిజైన్ చేశారు friends. Interior super friends. Cupboards wood work అయితే ఇంకా తిరగలేదు ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే వుడ్ వర్క్ నేను మొత్తం అంతా చెక్ చేశాను, ఎక్కడ కాంప్రమైజ్ అయితే మాత్రం అవ్వలేదు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే కిచెన్ మొత్తం గ్రానైట్ వేసారు చూడండి. కిచెన్ స్పేస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారో. సైజు సూపర్ సైజు ఫ్రెండ్స్ కిచెన్కి. కప్బోర్డ్స్, కలర్ఫుల్ కప్బోర్డ్స్ మంచి డిజైన్ చేశారు.
వుడ్ వర్క్ తిరిగిలేదు ఫ్రెండ్స్, ఇంకా మీకు అస్సలు వుడ్ వర్క్ అనేది తిరిగిలేదు. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా అస్సలు తిరిగిలేదు, ఏ ఇబ్బంది లేదు, ఎందుకంటే అంత బాగా చేశారు ఇల్లు. అలాగే ఇది back side friends, back side కొంచెం వాష్ అది చేసుకోవడానికి చాలా బాగుంటుంది చూడండి బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూద్దాం. కిచెన్లోంచి వెళ్ళి కిచెన్ చూసాం, హాల్ చూసాం, అలాగే డైనింగ్ ఏరియా చూసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా హాల్, అదిగో చూడండి ఎంత పెద్ద హాల్ ఇచ్చాడో. ఆల్రెడీ ముందోసారి చూసాం కదా, అదే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. హాల్ ఎంత పెద్ద హాల్ ఉందనేది మీకు ఒకసారి తెలుస్తుంది కదా. చూడండి ఎంత పెద్ద కిచెన్ ఇచ్చాడో. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ చూడండి, డైనింగ్ స్పేస్ ఎక్కువ ఇచ్చాడు, కిచెన్కి కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది 222 గజాల్లో అయితే ఈ ఇల్లు కట్టారు. 222 గజాల్లో ఈ ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. తిరుగులేదు ఇల్లుకి, అంత బాగుంది, ఎక్సలెంట్ ఇల్లు. కాకినాడలో గేటెడ్ కమ్యూనిటీ ఇల్లులు కట్టడం ఇదే మొట్టమొదటిసారి ఫ్రెండ్స్. కాకినాడలో గేటెడ్ కమ్యూనిటీ ఇల్లులు కట్టడం ఇదే మొట్టమొదటిసారి. 8 ఇల్లులు ఒకే స్థలంలో కట్టారంటే ఎంత బాగా కట్టుంటారో మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. మొత్తం అంతా వర్క్ ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఆ కప్బోర్డ్స్, రూమ్లో కప్బోర్డ్స్, అలాగే పెయింటింగ్స్ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్ వేయడం జరిగింది. చాలా కలర్స్, చాలా మంచి కలర్స్ వేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది రూము. రూమ్ స్పేస్ ఎక్కువ ఇచ్చారు. ఏ మంచం కావాలంటే ఆ మంచం పడుతుంది, అలాగే ఏ బీరువా కావాలంటే ఆ బీరువా మనం పెట్టుకోవచ్చు. అలాంటి గొప్పగా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు అయితే, చాలా గొప్పగా కట్టారు. ఇది 3 BHK. పైన పాల్ సీలింగ్ ఒక్కో రూమ్లోనే ఒక్కో డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇంటీరియర్ సూపర్ చేశారు, ఒక్కొక్క రూమ్లోనే ఒక్కో డిజైనింగ్. ఇప్పుడు దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఆ అటాచ్డ్ బాత్రూమ్ యాక్చువల్గా ఏంటంటే లైట్ లేదు ఫ్రెండ్స్, అందుకనేసి నేను కొంచెం చీకటిగా చూపిస్తున్నాను. లోపలంతా చాలా ఎక్సలెంట్గా ఉంది, అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి friends. Just ready to move. రావడం, ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఇల్లు చూడటానికి ఖచ్చితంగా వస్తారు, ఎందుకంటే మీకు అంత బాగా నచ్చుతుంది. అలాగే ఇప్పుడు మిగిలిన 2 బెడ్రూమ్లకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. గుమ్మాలన్నీ బెడ్రూమ్లకి గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్. అలాగే మెయిన్ డోర్స్ కూడా చాలా మంచి డోర్స్, కాస్ట్లీ డోర్స్ వేయడం జరిగింది. మంచి వుడ్ డోర్స్. చూడండి, సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. దానికి ఆ సెకండ్ బెడ్రూమ్ స్పేస్ ఎక్కువ ఉన్నది చూడండి. ఆ స్పేస్ కూడా మీరు ఒకసారి గమనించండి. కప్బోర్డ్స్ కూడా సూపర్ ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ ఇంక తిరగలేదు, కప్బోర్డ్స్ అయితే చాలా బాగా చేశారు. ఒక్కొక్క రూమ్లో ఒక్కో డిజైన్ చేశారు కప్బోర్డ్స్.
ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క కలర్గా ఒక్కొక్కలాగా కలర్ఫుల్ కలర్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క కలరు. దాని పాలి సీలింగ్ డిజైన్ ఎలాగుంది మాస్టర్ బెడ్రూమ్ది. ఈ second bedroom fall ceiling design చూడండి ఎలాగుందో. అదిగో దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం చూడండి. దాని attached bathroom, second bedroom attached bathroom. దీనికి కూడా లైట్ కొంచెం వేయలేదు, అందుకని కొంచెం చీకటిగా ఉంది ఫ్రెండ్స్. సారీ ఏమనుకోవద్దు. మీరు ఒకవేళ నచ్చిందనుకో ఒకసారి రండి చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది, ఇంక తిరగలేదు. అదిగో చూడండి, కబ్బోర్డ్స్ లోపల బాత్రూమ్ ఇచ్చాడు, అంటే అటాచ్డ్ బాత్రూమ్ కబ్బోర్డ్స్ లోపల ఉన్నది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాము. థర్డ్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా మీరు గమనించుకోండి. దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కబ్బోర్డ్స్ లోపల ఇచ్చారు. చూడండి, రూమ్ సైజు కూడా పెద్ద సైజు. జస్ట్ ఇంచుమించు ఈ మూడు బెడ్రూమ్లకి ఒక అడుగు అడుగు తేడాతో బెడ్రూమ్స్ అయితే కట్టడం జరిగింది friends. Plan excellent plans. 100% loan కూడా వస్తుంది. 100% లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. లోన్ కోసం మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఇల్లు కొనుక్కుంటే లోన్ 100% వస్తుంది, ఇబ్బంది అయితే పడనవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వాస్తు మాత్రం ప్రతి ఇంటికి వాస్తు మెయిన్ చాలా ఇంపార్టెంట్ కదా. 100% వాస్తు బాగుంది. ఈ వీడియోలోనే మీరు క్లియర్గా గమనించుకోండి. మీకు వాస్తు రీత్యా కొంచెం ఎటువంటి మార్పులు చేయనవసరం లేదు, ఎందుకంటే అంత బాగా కట్టారు ఇల్లు. వాస్తు రీత్యా సూపర్ ఫ్రెండ్స్, వాస్తు అయితే ఇంక తిరగలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే వాస్తు అంత బాగుంది ఫ్రెండ్స్. ఇంకొకటి దానికి attached bathroom, third bedroom attached bathroom. Cupboards చూడండి, కబ్బోర్డ్స్ ఇలా ఓపెన్ చేస్తే లోపలికి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. దాని అటాచ్డ్ బాత్రూమ్ యాక్చువల్గా కొంచెం చీకటిగా ఉంది, ఎందుకంటే లైట్ లేదు ఫ్రెండ్స్, అందుకనేసి. ఫ్రెండ్స్ అంతా వర్క్ ఫినిష్ అయిపోయింది. రండి ఒకసారి చూడండి, క్లియర్గా మీ కళ్ళుతో మీరు చూడండి. చూసిన తర్వాత వచ్చి రేటు మాట్లాడుకోవచ్చు అంటారు మీరు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. చూడండి, అదిగో కార్ పార్కింగ్ స్పేస్ ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారో. ఇది North ఫేసింగ్ 222 గజాల్లో ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. ఇంకా 2 నార్త్ ఫేసింగ్ ఇల్లులు ఉన్నాయి. ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయిపోయింది, వర్క్ ఫినిష్ అయ్యి జస్ట్ ఎంత 20 డేస్ అవుతుంది. 20 డేస్లో ఒక ఇల్లు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆలోచించిన ఆశాభంగం, ఎందుకంటే మంచి ఏరియాలో ఇది వాకలపూడి సెంటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, వాకలపూడి సెంటర్లోనే ఈ ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. వాకలపూడి సెంటర్లోనే ఇల్లులు అయితే కట్టారు. 3 BHK ఇల్లులు friends. Complete all wood and wood works, మొత్తం ఎలక్ట్రికల్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. పైన చూస్తున్నాం చూడండి, పైన మొత్తం ఎన్ని పిల్లర్స్తో ఈ ఇల్లు కట్టారో ఒకసారి క్లియర్గా మీరు గమనించుకోండి.
222 గజాల్లో ఈ నార్త్ ఫేసింగ్ ఇల్లులు 3 ఇల్లులు కట్టారు. అలాగే 3 ఏమో సౌత్ ఫేసింగ్ ఇల్లులు కట్టారు. అలాగే ఒకటే వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఒకటి ఉంది. క్లియర్గా మీకు అన్నీ చెప్పడం జరిగింది. అలాగే వీడియోలో అన్నీ చెప్పాను, అవి చూపించాను కదా. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, దీనికి రేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, క్లియర్గా రేట్ వచ్చేసరికి నేను చెప్తున్నాను, ఒకసారి వినండి. 95 లక్షలు చెప్తున్నారు. 222 గజాల North facing 3 BHK house ఇది. 95 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. 95 లక్షలు చెప్తున్నారు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. ఒకసారి రండి ఇల్లు చూడడానికి. వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది ఇంటి యొక్క విలువ, వాల్యూ. చాలా పెద్దగా కట్టిన, చాలా ఎక్సలెంట్గా కట్టారు. చాలా పెద్ద ఇల్లు. 222 గజాల్లో 95 లక్షలు అంటే చాలా తక్కువ రేటు. ఇంకా తగ్గుతారు అనేసి అంటున్నారు కాబట్టి తగ్గడానికి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. రండి ఒకసారి చూడండి. నాకు కనిపించేవన్నీ సౌత్ ఫేసింగ్ 2 BHK ఇల్లులు friends. South facing, north facing మాత్రం 3 BHK ఇల్లులు. సౌత్ ఫేసింగ్ మాకు కనిపించే అన్ని సౌత్ ఫేసింగ్ ఇల్లులు. అవి 3 సౌత్ ఫేసింగ్ ఇల్లులు ఫ్రెండ్స్. ఈ 3 కూడా 2 BHK ఇల్లులు ఫ్రెండ్స్. ఈ 3 కూడా 2 BHK ఇల్లులు. ఇంటి ఎదుర మొక్కలు కూడా ఎక్సలెంట్ మొక్కలు వేసారు ఫ్రెండ్స్. అంతా పచ్చదనం, పచ్చ తోరణంలా ఉంది ఫ్రెండ్స్. 95 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రేటు కోసం ఇబ్బంది పడకండి, ఒకసారి రండి ఫ్రెండ్స్. అదిగో చూడండి రోడ్డు ఎంత పెద్ద రోడ్డు. అలాగే మెయిన్ రోడ్డు అదిగో పక్కన రోడ్డు ఫ్రెండ్స్. వాకలపూడి సెంటర్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఇల్లులు. వాకలపూడి సెంటర్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్.